మొత్తం ఎంటికలు మొత్తం పెరిగినాకనే ఇంటిరా.
ఎందుకు ఉండద్దు?
ఉండద్దు, వెళ్ళిపో నువ్వు అంతే.
ఎందుకు ఎందుకు వెళ్ళిపోతా?
నాకు ఏం చెప్పకు, ఏం చెప్పకు నువ్వు, ఏం చెప్పకనే ఏం చెప్పకు అంతే, వెళ్ళిపో నువ్వు. ఏం చేస్తాను రా? ఏం చేస్తాను? అమ్మేది అమ్మేదిరా అమ్మేది. హలో, మళ్ళీ ఫోన్ చేస్తావు? ఏందా కటింగ్?
నీకు నేను Hair oil డబ్బులు ఇస్తావా?
ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
Hair oil డబ్బులు ఇవ్వమంటే ఎందుకు గొడవ పెట్టుకున్నా?
ఏం చేసినావు మరి ఇప్పుడు?
హెయిర్ కట్ చేయించుకున్నా.
ఎక్కడ చేసుకున్నావు?
బ్యూటీ పార్లర్
ఏ బ్యూటీ పార్లర్?
ఇక్కడ లెఫ్ట్ సిటీ పోయి చేయించుకున్నా పొద్దున్న.
ఎవరు చెప్పినావు?
హెయిర్ కూడా నీకు చెప్పి కట్ చేసుకోవాలా?
సిటీ పోయి కట్ చేసుకుని వస్తావు నువ్వు, నాకు చెప్పకుండా?
ఏమైంది ఏమైంది?
ఎందుకు కట్ చేసినావు?
నువ్వు నూనెకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావు మరి?
నువ్వునేనా?
Hair oil కొంచెం ఆగు, హెయిర్ బాగా ఊడుతుంది కదా, నాకు ఒక నేను ఒక ఐదు వందలు ఇయ్యి హెయిర్ ఆయిల్ బుక్ చేసుకుంటా అంటే నేను ఇయ్యా.
నువ్వు ఎవరు చెప్పి కట్ చేసుకున్నావు?
ఊకే హెయిర్ ఆయిల్ హెయిర్ ఆయిల్ చంపుతున్నావు, నేను ఇయ్యా అంటే ఇయ్య నన్ను. నీ మీద కోపంతో నాకు కూడా హెయిర్ లాస్ ఉంది చెప్పి నేను హెయిర్ కట్ చేసుకున్నా అంతే. ఏమున్నది దీంట్లో? బాగా ఓవర్ రెచ్చిపోతున్నావు అంతే.
మ్యారేజ్ అయిందా నీకు, లేక మ్యారేజ్ కాలేదా?
అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇట్లా బయటికి పోతే ఎలా ఇజ్జ పోతుంది బయటికి పోతే.
ఎందుకు ఇజ్జత్ పోతుంది? ఎందుకు ఇజ్జత్ పోతుంది?
ఇట్లా పోతావా బయటికి
పోతా పోతా పోయి మంచిగా తిరుగుతా, షాపింగ్ కూడా చేస్తా, బట్టలు కొనుక్కుంటా, అన్ని కొనుక్కుంటా.
బేబీ కటింగ్ చేసుకొని?
ఆ, ఈ హెయిర్ మీదకి సూట్ అయ్యే బట్టలు కొనుక్కుంటా, జ్యువెలరీ కొనుక్కుంటా, మంచిగా తిరుగుతా. నువ్వు కూడా రా నాతోటి, నిన్ను కూడా తిప్పుతా. ఊకేం నకరాలు అంటున్నావు, నువ్వు చెప్పినట్టు వింటా అనుకుంటున్నావా? అప్పుడప్పుడు ఇట్లా కూడా చేస్తా. ఇంకోసారి నాతో గొడవ పెట్టుకోవాలంటే భయపడాలి.
మరీ ఇంత చిన్న చేసుకుంటావా?
నా ఇష్టం, నా ఇష్టం. నువ్వు నేను
మరి నేను ఎందుకున్నా ఇంట్లో?
పో మరి బయటికి, పో మరి బయటికి
ఓ చెప్పాలిగా నాకు కనీసం నువ్వు ఒక మాట.
పో. మరి ఆగు చెప్తా. నేను హెయిర్ నేను ఇంత ఇంట్లో ఇంత కష్టపడుతున్నా, పిల్లలకి అంత పనులు చేస్తున్నా, నీకు అంత సిగ్గవుతుంది.
ఎట్లా వస్తావు నాతో బయటికి బేబీ కట్ చేసుకొని? గుండు చేసుకోపోయినా మరి ఆయనతో?
గుండు చేయించుకుందామని అనుకున్నా కానీ హెయిర్
మొన్న తిరుపతి పోయినా గుండు చేసుకుంటే అయిపోవు కదా.
నాకు అద్దు గుండు. నాకు ఈ హెయిర్ హెయిర్ స్టైల్ చిన్నప్పటి నుంచి ఇష్టం. చిన్నప్పుడు మా డాడీ
నేను ఫ్యాషన్ అనుకుంటున్నావా? ఇద్దరు పిల్లలు తల్లి.
చిన్నప్పుడు మా డాడీ చేయించలే, ఇప్పుడు నువ్వు పడుతు నువ్వు చేయించావు, నేనే చేయించు.
ఫోన్ చేయనా మీ డాడీకి? చెప్పన్నా ఫోన్ చేసి మీ డాడీకి
మా డాడీకి ఎందుకు చెప్తావు నువ్వు?
ఇట్లా కటింగ్ చేసుకోమని చెప్పన్నా?
నువ్వేం చేస్తావు? మీ అమ్మ నాన్నకి చెప్తున్నావా?
చెప్పు మరి, నేనేం చేసినావు?
వచ్చే తిరిగేస్తున్నావు, ఒక్కొక్క రోజు నైట్ ఇంటికి కూడా వస్తున్నావు, లేట్గా వస్తున్నావు.
నువ్వైతే మరి ఘోరంగా టూ మచ్ బిహేవ్ చేస్తున్నావు.
సరే అనుకో, నాకేంది, ఏమన్నా అనుకో. నేను ఇట్లనే కట్ చేయించుకొని ఇట్లనే మంచిగా షాపింగ్ చేస్తాను. బాగుంది, క్యూట్,
ఇప్పుడు ఎల్లుండి ఇంటికి పోవాలనుకున్నా, ఇట్లా పోతే ఏమంటారు? ఇప్పుడు ఎల్లుండి ఇంటికి పోవాలి, ఇట్లా బేబీ కటింగ్ తో వస్తే పిల్లల ముంగట మళ్ళా సూరమూల ముంగట ఇచ్చేది పోదా?
బాగుంది.
తెలుసు, అప్పుడప్పుడు నువ్వు ఊదుకుంటే కూడా మంచి గాలి వస్తుంది.
నా ఎగ్జాక్ట్ తీసినారు నువ్వు అయితే చిన్ని. ఛే,
ఆ ఒక్క నిమిషం, నేనేమన్నా చేయరాని తప్పు చేసినా?
నీకు అంత చేసుకోవాలనిపిస్తే మనం తిరుపతి పోయినప్పుడు మంచి గుండె వేయించుకున్నాం అందరం, అప్పుడు వేసుకుంటే అయిపో కదా, దేవునికి ఇచ్చినట్టు ఉంటాయి కదా.
ఒక్క నిమిషం,
నువ్వు బ్యూటీ పార్లర్ పోయి వేసుకుంటావు ఎవడన్నా?
ఒక్క ఒక్క నిమిషం. గుండు చేయించుకుంటే ఓని ఇజ్జతి, ఇప్పుడు hair cut చేయించుకుంటే నీకు ఎందుకు ఇజ్జతి పోతుంది?
గుండి వేయించుకున్నాం అంటే దేవుని దగ్గర పోయి గుండి వేయించుకున్నాం అంటే ఎవరు ఏమనరు.
ఇప్పుడు చెప్తా నాకు.
బ్యూటీ పార్లర్ పోయి ఇట్లా బేబీ కటింగ్ చేసుకున్నా సరా, ఫోటో ఇస్తావు, ఇట్లా ఫోటో ఇస్తే ఫోటో ఇస్తే వెళ్తావా నీకు?
ఇప్పుడే ఇప్పుడు రేపు నువ్వు నువ్వు అంతా ఏయ్ ఎందుకు ఫోటో ఇస్తావు? ఎందుకు ఫోటో ఇస్తావు?
ఈ ఫోటో తీసి ఇట్లా ఫోటో తీసి గ్రూప్ లో పెడతాం మన ఫ్యామిలీ గ్రూప్ లో, అప్పుడు తెలుస్తుంది నీకు.
పెట్టి ఏం తెలుస్తుంది?
ఇజ్జ పోతే మళ్ళీ మాట్లాడకు,
ఎవరిది ఇజ్జత్ పోతుంది? నీదా? లే మరి నీదే పోతుంది.
నాది పోకుండా నీ పోతుందా?
హెయిర్ ఆయిల్కి ఎందుకు డబ్బులు ఇస్తలేవు మరి? బాగా మాట్లాడుతున్నావు అని
నీ డబ్బులు లేకుండా కట్ వేసుకుంటారా కటింగ్?
చేయించుకుంటా, నీ మీద కోపంతో చేయించుకున్నా.
మా అమ్మ ఫోన్ చేస్తాను నేను ఇప్పుడు ఇక.
మీ అమ్మకి చేసుకో, మీ అమ్మకు పోయితే నాకైనా భయమా?
వా ఏం చేస్తానులే, ఎటు పోయినావు ఇవాళ? ఇగో మనం చిన్ని మొన్న మనం తిరుపతి పోయినామా, తిరుపతి పోయినప్పుడు అక్కడ గుండె వేయించుకోమంటే వేయించుకోలే కదా. ఇవాళ పోయి బ్యూటీ పార్లర్ పోయి కటింగ్ చేసుకొని వచ్చింది, బేబీ కటింగ్ లెక్క. మళ్ళీ ఏమంటే నా మీదనే సీరియస్ అవుతాను. ఏమో మరి దానికే తెలుసు, అది ఇంటికాడ మొత్తం ఊసిపోతానేట. నేను అటు ఏ రాయలు కొని అంటే నూనె కొనియలేట దానికి. ఏమో మరి దానికే తెలుసు ఇక. ఇంతకుముందు ఒకసారి గట్టినే కడి చేసుకున్నా చిన్నగా, ఆ ఎంటికల కింద కడి చేసుకుంటే ఆ రోజు గట్టినే గొడవ అయింది. వాళ్ళ అమ్మ ఫోన్ చెప్దాం అనుకుంటాను, చిన్న ఎంచుకున్నది బేబీ కటింగ్ లెక్క. ఒకసారి మాట్లాడు దీంతో మరి. ఏమో మరి ఎల్లుండి రమ్మంటివి నువ్వు, ఏదో బేబీ కటింగ్ చేయించుకున్నది, ఎట్లా రావాలి? ఇజ్జే పోతుంది ఊళ్ళే. నువ్వు మాట్లాడు.
నేను అస్సలు మాట్లాడినా ఒక నిమిషం. నీకు నాకు బోలెడు గొడవలు అయితే ఎన్నో జరుగుతాయి. నీకు మళ్ళీ మీ అమ్మకి చెప్తున్నావా?
ఏంటిది ఇంత వేసుకున్నా రేపు ఇంటికి పోతే ఎట్లుంటది?
అంటే మీ అమ్మకి నీకేమైతుంది? నాకు లేని బాధ.
విన్నావని ఎట్లా మాట్లాడుతుంది అది? చేస్తా వాళ్ళ అవ్వకే చేస్తా ఫోన్ ఇక. వాళ్ళ అవ్వ చేసి మాట్లాడు, మాట్లాడదాట మరి నీతోని. నువ్వు మాట్లాడు
నేను మాట్లాడా
ఒకసారి, మాట్లాడే
మాట్లాడా
మాట్లాడు, అవ్వ మాట్లాడతారు ఒకసారి.
నేను ఏదో హెయిర్ కట్ చేసుకొని ఏదో తప్పు చేసినట్టు ఫీల్ అవుతారు మీరిద్దరు.
నువ్వు హెయిర్ కటింగ్ చేసుకుంటే ఎవరు ఏమన్నా పోవు, నువ్వు మొత్తం బేబీ కటింగ్ చేసుకుంటే ఎట్లుంటది?
నాకు నచ్చిందబ్బా స్టైల్, నాకు నచ్చిందబ్బా స్టైల్ ఇది.
ఏం స్టైల్? విద్య పోతే పక్క పని ఊళ్ళో పోతే
ఏమన్నంటే మాటి మాటికి నోరు ప్రజలకు.
మనిషి లేకుండా ఫోటో తీసుకున్నావు, ఒకసారి అద్దం చూసుకో. చూడు, అద్దం చూస్తే ఎట్టున్నావు, అద్దం చూడు ఒకసారి చూడు
వావ్,
ఎట్లున్నది.
బాగుంది.
పిల్లల ముంగట ఏమనుకో, పిల్లలు ఏమనుకుంటారు?
మా అమ్మ మంచి హెయిర్ స్టైల్ అనుకుంటుంది.
వారి తర్వాత చేస్తాం కదా.
ఏ మమ్మీ నచ్చలే నాకు హెయిర్ స్టైల్.
మమ్మీ ఏరా చూడు, అమ్మ కటింగ్ చేసి ఎట్లా కటింగ్ చూడు, మంచిగా ఉందా అని చెప్పు.
ఆ? చెప్పినావు మన అమ్మని చెప్పిందా నీకు? ఇద్దరు ఇద్దరిని స్కూల్లో ఇద్దరి పిల్లలు స్కూల్లో పడగొట్టినావు, అది కనీసం ఒక మాట చెప్పలేదు.
అంటే నేను హెయిర్ అరే ఏమైంది, నేను చేయరని తప్పేసిన నీ అమ్మ.
ఏమోరా నువ్వైతే ఘోరంగా ఘోరం తయారవుతావు వచ్చింది.
హెయిర్ కట్ చేయించుకుంటే కూడా తప్పేనా?
ఒప్పుకుంటే ఏంటిది ఏ కటింగ్ ఉంచుకోవాలి వచ్చింది, కనీసం మినిమం ఇంకా పొడుగు ఉంచుకోవాలి.
హెయిర్ కట్ చేయించుకుంటే కూడా తప్పేనా?
ఒక బేబీ కటింగ్ చేసుకుంటారా, గుండు చేసుకుంటే చేసుకుంటారా? ఇక్కడ అవసరమే లేదు, ముందే చెప్తున్నా. వెళ్ళిపోతే వెళ్ళిపో, నువ్వు ఇష్టం అని చేసుకుంటున్నావు, నాకే సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, అంతే.
ఓ అమ్మ, హెయిర్ కట్ చేసుకుంటే ఇంట్లోకి వెళ్ళి పంపిస్తారా?
వెళ్ళిపోతే వెళ్ళిపో. ఇంతకుముందుకే నీకు చెప్పిన, ఒకసారి నువ్వు చిన్న హెయిర్ కట్ చేసుకుంటే అప్పుడు ఎందుకు కట్ చేసుకుంటే గొడవ అయింది, మూడు రోజులు ఇంటికి కూడా పోయిను అలిగి. ఇప్పుడు డైరెక్ట్ బేబీ కటింగ్ చేసుకుని వచ్చింది.
మరి నువ్వు నూనెకు డబ్బులు ఇస్తే నేను చేయించుకోకపోయేదాన్ని కదా. మరి నువ్వు నూనెకు డబ్బులు ఇస్తే నేను చేయించుకోకపోయేదాన్ని కదా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम
అరే ఇజ్జ పోతాడు చిన్న నూనె డబ్బులు అనకురా అన్న చెప్పే బుక్ చేసుకుంటున్నావా ఫ్లిప్కార్ట్ లా అమెజాన్ లా
నూనె ఎక్కువ కాస్ట్, కాస్ట్ ఎక్కువ.
అన్ని నాకు చెప్పే బుక్ చేసుకుంటున్నావా?
అంటే నేనేం చేయరని తప్పు చేయలేరా?
ప్రతి ఒక్కటి నాకు అన్ని షాపింగ్ చేసి నాకు చెప్పే చేస్తున్నావా?
చెప్పే చేస్తాను నీకు చెప్పి మరి నాకు డబ్బులు ఎవరు ఇస్తారు?
ఎప్పుడు చెప్పినావు నాకు? ఎప్పుడు చెప్పినావు చెప్పు.
షాపింగ్కి? ఇంత గొడవ హెయిర్ స్టైల్ ఇంత గొడవ చేయాల్సిన అవసరం లేదురా.
ఏం చేస్తాడు కూడా చేస్తాడు సార్? నీకు ఎవరు చెప్పి నీకు చేసుకోమని? ఎవరు చెప్పి నీకు అట్లా చెప్పు చేసుకోమని?
నీకు హెయిర్ స్టైల్ ఎవరు చెప్తారు?
ఎవరితో వేరే నువ్వు?
నేను ఒక్కదాన్నే పోయినా,
ఫ్రెండ్స్తో పోయినా? మీ మీ ఫ్రెండ్స్తో పోయినావా? ఆ మరి ఇంకా ఏడుస్తున్నావు ఇంకా బుద్ధి లేకుండా.
నేను ఒక్కదాన్నే పోయినా. మరి నువ్వు తిడతాంటే ఏం చేయాలి? నువ్వు తిడితే
తిట్టినా ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు?
ఏమైంది? బాగానే ఉంది, అందరు బాగుంది అన్నారు, నువ్వే బాగాలేదు అంటున్నావు.
ఇప్పుడు ఎల్లుండి ఇంటికి వాళ్ళు వచ్చి నీ బేబీ కట్ వేసుకుని ఇజ్జ పోతారు నాది.
మరి ఏం చేయాలి ఇప్పుడు? నేనేం చేయాలి మరి?
ఇప్పుడు మా ఇళ్ళలో నువ్వు పెద్ద కోడలు, ఇంత బేబీ కటింగ్ వేసుకొని ఇట్లా తిక్కు తిక్కు నడుస్తుంది ఏమనుకుంటారు? ఇంత బేబీ కటింగ్ వేసుకొని ఇట్లా తిక్కు తిక్కు నడుస్తుంది ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? మంచిగా
ఇజ్జ పోతుంది. ఇంక ఏడుస్తున్నావు బుద్ధి లేకుండా. పొద్దున బుద్ధి ఉండాలి నీకు ఇంకా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నువ్వైతే రేపు ఇంటికి వెళ్తే మీ అమ్మ ఫోన్ చేస్తా పొద్దు కదా, ఫోన్ చేసి నువ్వు ఇంటికి పో. ఇంటికి నేను చెప్తా ఫస్ట్ నేను మొత్తం ఎంటికలు మొత్తం పెరిగినాకనే ఇంటిరా, మొత్తం ఎంటికలు మొత్తం పెరిగినాకనే ఇంటిరా.
ఈ హెయిర్ కట్ చేసి ఇంటికి పంపిస్తారా?
నువ్వైతే ఉండకు. రేపు పొద్దుగాల మీ అమ్మ ఫోన్ చేస్తా, ఈ ఫోటో దించి దించి పెడతా, ఓకే వాట్సాప్ పెడతా, చూసినాక నువ్వు ఉండవు అంతే.
ఎందుకు ఉండద్దు?
ఉండద్దు, వెళ్ళిపో నువ్వు అంతే.
ఎందుకు ఎందుకు వెళ్ళిపోతా?
నాకు ఏం చెప్పకు ఇక. ఏం చెప్పకు నువ్వు, ఏం చెప్పకనే ఏం చెప్పకు అంతే, వెళ్ళిపో నువ్వు అంతే. ఓకేనా? చూడు ఎంత గలీజ్గా ఉందో చూడు. ఎవరైనా ఇట్లా చేసుకుంటారా? చదువుకున్నావా రచన్ని?
నేను చేసుకున్నా కదా, ఎవరు చేసుకుంటున్నా? నేను చేసుకున్నా కదా, ఎవరు చేసుకుంటున్నా?
Are you crazy?
చదువుకున్న బీఫామ్ చేసినావు కదా, బుద్ధి ఉండాలా కొద్దిలైనా.
చేసిన దానికి అందుకే స్టైలింగ్ అని చేసుకున్నాను.
ఏ స్టైల్ ఉంటే అసలు నువ్వు ఎందుకు చేర్చుకున్నావే? అసలు నువ్వు ఎందుకు చేర్చుకున్నావే? ఎందుకు చేర్చుకున్నావు నువ్వు? ఎట్టున్నా చుడికి ఎట్టున్నా చుడికి ఎట్టున్నా చుడికి ఎట్టున్నా చుడికి.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఇది ఏంటిదే? ఎక్కడిది ఇది? ఇది ఎక్కడిదే?
నా హెయిర్ అంత తిట్టిన
మంచిగా నచ్చింది. మళ్ళీ ఫ్రాంకా?
ప్రాంకే. ఒక్క నిమిషం, నాకు హెయిర్ అంటే ఎంత ఇష్టం.
మంచివే కాదు.
ఒక్క నిమిషం, నాకు హెయిర్ అంటే ఎంత ఇష్టం. నేను హెయిర్ కట్ చేయించుకుంటాను అనుకున్నావు అసలు నువ్వు?
ఇది ఇది నిజంగానే హెయిర్ లేక ఉంది మరి. ఇది సేమ్ అట్నే ఉంది చూడు.
<laughs> No, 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 no. <laughs>
నమ్మినావు కదా.
ఛే, మనిషి కాదు నువ్వు బా.